ఒక వ్యక్తిని మెచ్చుకోవాలంటే ఆయన మంచి వ్యక్తి అయి ఉండాలి. అప్పుడే ఎవరైనా ఆయన్ని నస్తారు, మెస్తారు. ఇక మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గురించి చెప్పనవసరం లేదు. ఆయన్ను ఎవరైనా నచ్చకుండా ఉంటారా? ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఇక ఆయన్ని ఖచ్చితంగా నచ్చాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. నేను నచ్చిన మెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామ్ చరణ్ గారే అంటూ Poonam Bajwa చెప్పుకొచ్చారు. ఇక ఆమె మాటల్లో రామ్ చరణ్ సినిమాల కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక రామ్ చరణ్ gamechanger సినిమా నుంచి అద్భుతమైన పాటలు ఒక్కొక్కటి రానున్నాయి. ఇక త్వరలోనే దీనికి సంబంధించిన మూడవ సాంగ్ కూడా రానుంది. ఇది కూడా అద్భుతమైన సాంగ్ అంటూ రామ్ చరణ్ తన ఇన్స్టాగ్రామ్లో తెలియజేశారు. అంతేకాకుండా తమన్ అద్భుతమైన సంగీతాన్ని ఈ సినిమాకి అందించారు. ఎన్నో కోట్ల రూపాయలతో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు దిల్ రాజు. ఇక శంకర్ కూడా ఈ సినిమా కోసం చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే గతంలో సినిమాలన్నీ కూడా డిజాస్టర్లు అయ్యాయి. అయితే ఈ సినిమా పక్కా హిట్ అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమా పాన్ ఇండియా సినిమా కావడం, అంతేకాకుండా చాలా లాంగ్వేజ్లో ఈ సినిమాని తీస్తున్నారు. దీనికి ఎన్నో రికార్డులు ఉండే విధంగా చూసుకుంటున్నారు. ఈ సినిమాలో ఏకంగా నాలుగైదు గెటప్లు రామ్ చరణ్ వేస్తున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.